నంద్యాల జిల్లాలోని వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మేము ఈనాడు ఒక పండుగ జెండను ఎగురవేయడం జరిగింది. ఎందుకంటే ఈనాడు 200 రూపాయల నుండి 10,000 రూపాయల వరకు పెన్షన్ పెరిగిందంటే దానికి కారణం మాకు వికలాంగుల దేవుడు మాన్యశ్రీ మందకృష్ణ అని మేము సగర్వంగా చెబుతున్నాము. అంతేకాకుండా ఇంకా మాకు ఏమి ఇచ్చే డిమాండ్ ఉన్నాయో అవి కూడా తొందరగా మా సమస్యలను పరిష్కరించాలని మా నాన్నగారికి, రిపీట్, మన అన్నగారికి మందకృష్ణ మాదిగకి విన్నవించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి నంద్యాల జిల్లా అధ్యక్షులు గంగాధర్ శెట్టి ఆధ్వర్యంలో జెండా ఎగరవేయడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమంలో ఎంఎస్ఎఫ్ రాష్ట్ర నాయకులు బెనర్జీ మాదిగ మాట్లాడుతూ వికలాంగులకు ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే ఖచ్చితంగా మానేసి మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో, ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా మేము న్యాయం చేస్తామని తెలియజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి అబ్దుల్ రావు, నంద్యాల టౌన్ అధ్యక్షుడు అయినటువంటి జహరుద్దీన్ మరియు వికలాంగుల సోదరి సోదరుమణులు పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
సామాజిక పరివర్తనలు అనగానే ఆశాజ్యోతి ముద్దు బిడ్డ మందకృష్ణ మాదిగ నాయకత్వం, ఎంఆర్పీఎస్, వికలాంగుల ఐక్యత, రాష్ట్ర వ్యాప్తంగా మందకృష్ణ మాదిగ నాయకత్వం, రాష్ట్ర వ్యాప్తంగా మందకృష్ణ మాదిగ నాయకత్వం, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. జై మాదిగ, జై మాదిగ.
మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు నంద్యాల జిల్లా కేంద్రంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి నంద్యాల జిల్లా అధ్యక్షుడు గౌరవ గంగాధర్ శెట్టి గారి ఆధ్వర్యంలో 18 సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవాన్ని ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. దీన్ని విజయవంతం చేసిన జిల్లా నుంచి విచ్చేసిన వివిధ మండలాలకు చెందిన వికలాంగులకందరికీ ముందుగా మందకృష్ణ మాదిగ గారి తరఫున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, 18 సంవత్సరాలుగా కాళ్ళు లేకున్నా, కళ్ళు లేకున్నా, చెవులు లేకున్నా, మాటలు లేకున్నా, చూపు లేకున్నా కానీ వాళ్ళు ఎక్కడా కూడా వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా సుదీర్ఘంగా 18 సంవత్సరాల నుంచి ఉద్యమాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. ప్రతి ఒక్క ప్రభుత్వాన్ని వాళ్ళు ఎదిరిస్తూ, ఎండగడుతూ వాళ్ళ యొక్క డిమాండ్ల కోసం గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో లక్షలాదిగా రాష్ట్ర వ్యాప్తంగా, ఉమ్మడి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు పోరాటం చేసుకుంటూ 200 రూపాయల నుంచి వచ్చిన పింఛన్ని ఈ రోజు 15,000 వరకు వాళ్ళు ఈ రోజు సాధించుకోవడం జరిగింది. వాళ్ళ పోరాట స్ఫూర్తికి మరియు కృష్ణమాదిగ గారి వెనకాల వాళ్ళు నిలబడి 18 సంవత్సరాలు సాధించుకున్న విజయానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే
వికలాంగుల హక్కుల పోరాట సమితి మేరకై మన వికలాంగులు 18 సంవత్సరంల పోరాటంలో మన వాళ్ళు ఇదివరలో 200 పెన్షన్ నుంచి సుదీర్ఘంగా 18 ఏండ్ల పోరాటంలో ఇప్పుడు ఉన్న ప్రభుత్వముతో మా మందకృష్ణ మాదిగ గారు అన్నగారికి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మన నంద్యాల జిల్లాలో మన గంగాధర్ శెట్టి అన్న ఆధ్వర్యంలో పండగ వాతావరణం చోటు చేసుకుంది. అంటే ఆ అర్థం ఏంటంటే వీళ్ళ 18 ఏళ్ళ సుదీర్ఘ పోరాటంలో 2000 పెన్షన్ 200 నుంచి 15,000 వరకు జరగడం జరిగింది. మన ఎన్డీఏ కూటమికి సంబంధించి మన నారా చంద్రబాబు నాయుడు గారు మందకృష్ణ అన్న గారి మాటలు విని ఆయన సుదీర్ఘ పోరాటంలో చెప్పడం వల్ల ఈ వికలాంగుల పెన్షన్ ఆయన ఆధ్వర్యంలో 15,000 చేయడం వల్ల ఇక్కడ మన నంద్యాల జిల్లాలో పండగ వాతావరణం చోటు చేసుకుంది. దీనికి కాబోలు కాబట్టి మన మందకృష్ణ అన్న గారికి మరియు మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మన వికలాంగుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఆంధ్ర రాష్ట్రంలో వికలాంగులకు సంబంధించి ఇంకా రావాల్సినవి ఉన్నాయి మరియు డిమాండ్స్ ఉన్నాయి. దానికి సంబంధించి కూడా మరి ఎన్డీఏ కూటమి మళ్ళీ మందకృష్ణ గారు ముందరకు వచ్చి మరీ వీళ్లకు సహకరించి వీళ్ళ కుటుంబాలు ఆంధ్ర రాష్ట్రంలో ఇంకా మునుముందుకు బాగు చేయాలని నేను ఈ సందర్భంగా
మందకృష్ణ మాదిగ నాయకత్వం వర్ధిల్లాలి. ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు అయితే ఉన్నాయో అన్ని జిల్లాలలో వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆవిర్భావ దినోత్సవము జరుపుకుంటున్నాం. మేము ఒక పండుగలా జరుపుకుంటున్నాము. కేవలము ఇన్ని సంవత్సరాలు, 18 సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసినాం. కేవలము 200 పింఛన్ నుంచి ఈనాడు 1500 పింఛన్ పెంచినామంటే అది కేవలము ఒక ఎంఆర్పిఎస్ మాదిగ మందకృష్ణ మాదిగకు మాకు దేవుడు ఆయన రూపంలోనే ఈనాడు పింఛన్ల ఘనత సాధించినాము. పెంచడం అనేది జరిగిందంటే ఆయన మూలనే జరిగినాయి. ఈనాడు మాకు ఆయన దేవుడు మాకు ఎవరంటూ లేరు అనే తరుణంలో ఆయన మందకృష్ణ మాదిగ దేవుని రూపంలో మాకు వచ్చి ఈనాడు మాలాంటి వికలాంగులకు, నడచలేని వాళ్లకు 15,000 మేము పొందుతున్నామంటే మాకు జీవితంలో, లైఫ్లో కూడా అటువంటిది మేము ఎరగలేము. కానీ అటువంటిది ఈనాడు.